శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ వికారినామ సంవత్సరం జూలై నెలలో అంటే రెండు వేల పంతొమ్మిది జూలై నెలలో మిధున రాశి వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది ఇప్పుడు మనం చర్చించుకుందాం. ముఖ్యంగా ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు ఆరింట సంచారం చేస్తున్నాడు గోచారవశాత్తు. శనికేతువులు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. లగ్నంలో రాహు సంచారం చేస్తున్నాడు. దాదాపుగా వీళ్ళ యొక్క మూర్తి నిర్ణయాలని అలాగే వీళ్ళ గ్రహ సంచారాన్ని పరిగణనలోకి తీసుకున్న తర్వాత జూలై నెల మిధున రాశి వాళ్ళకి అత్యంత అనుకూలమైనటువంటి మాసంగా చెప్పవచ్చు. అయితే ఈ జూలై నెలలో ఉద్యోగస్తులు వాళ్ళకి అనుకూలమైన ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లకి అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళకి ప్రమోషన్లు లభించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకి వ్యాపార రీత్యా లాభాల మార్గంలో ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకి ఈ వికారినామ సంవత్సరం అత్యంత అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. అంతేకాకుండా వాళ్ళు ఉన్నతమైన పదవులు, ఉన్నతమైన స్థితిని పొందటానికి, ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థాయిలో కూర్చోవడానికి ఈ మాసం వాళ్ళకి ఒక బేస్మెంట్. అంటే ఈ మాసంలో అయినా సరే వాళ్ళకి పదవులు లభించవచ్చు, లేదంటే వాళ్ళకి భవిష్యత్తులో లభించబోయేటువంటి పదవులు అంటే నామినేటెడ్ పోస్టులు కావచ్చు, మరొకటి కావచ్చు, ఏవైనా సరే అవి లభించడానికి వాళ్ళకి ఈ మాసం ఒక వేదిక అవుతుంది. అంటే ఈ మాసంలోనే దానికి సంబంధించిన పనులన్నీ కూడా మొదలవుతాయి. అలాగే మిధున రాశి స్త్రీలకి కూడా అత్యంత అనుకూలంగా ఉండేటువంటి సమయం. అయితే వీళ్ళకి ఆరోగ్యపరంగా కొద్దిపాటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అంటే కాస్త రక్త సంబంధమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే కుజుడు లగ్నంలో కానీ రెండింట కానీ అంటే చంద్రలగ్నంలో కానీ రెండింట కానీ సంచారం చేయటం వలన కొద్దిగా రక్త సంబంధమైన సమస్యలు, ఎలర్జీలకు సంబంధించిన సమస్యలు వీళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా స్వతసిద్ధంగా ఏమాత్రం మాట పడని మనస్తత్వం ఉన్నటువంటి మిధున రాశి వాళ్ళు కాస్త నోటిని ఈ సంవత్సరం గనక ముఖ్యంగా ఈ జూలై నెలలో అదుపు చేసుకుని మాటల్ని కాస్త పొదుపుగా వాడగలిగితే ఖచ్చితంగా తగాదాలు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. అది బయటైనా వర్తిస్తుంది, ఇంట్లో జీవిత భాగస్వామితో అయినా సరే ఈ జాగ్రత్త పాటించటం ఈ జూలై నెలలో మిధున రాశి వాళ్ళకి చెప్పదగ్గ సూచన. ఇది ప్రత్యేకంగా మిధున రాశి వాళ్ళకే ఎందుకు చెప్పామనంటే వాళ్ళు సహజంగానే కొద్దిగా ఎక్కువగా మాట్లాడే మనస్తత్వం కలిగి ఉంటారు. అంటే వీళ్ళలో ఎక్కువగా లెక్చరర్లు, టీచర్లు అంటే ఒక విషయాన్ని అర్థమయ్యేటట్లుగా చెప్పాలనుకునేటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు ఈ రాశిలో ఉంటారు కనుక కొన్ని సందర్భాల్లో మౌనం పాటించటం ఎంతో మంచిది. ఆ దానివలన అన అనవసరమైన విషయాల్లోకి తలదూర్చి గొడవలు తెచ్చుకుని మంచి సమయాన్ని అంటే ఎంతో అనుకూలమైనటువంటి కాలాన్ని ఈ జూలై నెలలో ఉన్నటువంటి మనకి అనుకూలమైనటువంటి గ్రహస్థితిని వృధా చేసుకోకుండా మంచిగా వాటిని వాడుకోవటానికి వీళ్ళు ఈ ఒక్క నియమాన్ని పాటించటం మంచిది. అంతేకాకుండా గురుడు ఆరింట సంచారం చేస్తున్నాడు గనక ఈ మిధున రాశి వాళ్ళు ముఖ్యంగా గురుడికి సంబంధించిన శాంతులు జరిపించుకోవటం, శనగలు ఆవుకి తినిపించటం, శనగలు బెల్లం ఆవుకి తినిపించటం ఎంతో మంచిది. ముఖ్యంగా మిధున రాశి వాళ్ళు ఈ జూలై నెలలో కనకదుర్గ అమ్మవారిని కానీ మహాలక్ష్మి అమ్మవారిని కానీ పూజ చేయటం లేదా ఆ ఆలయాల్ని దర్శించటం, అమ్మవారికి మెరూన్ కలర్ అంటే కుంకుమ రంగు అంటారు, కుంకుమ రంగు వస్త్రాలు సమర్పించటం వలన జూలై నెలలో ఎంతో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా వాళ్ళ కోరిక ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా తీరుతుంది. వాళ్ళ గృహ గృహాల్ని కట్టాలి అనేటువంటి కలగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ మిథున రాశిలో వాళ్ళకి ఈ రెమెడీస్ కనుక పాటించగలిగితే జూలై నెలలో దానికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు మొదలు పెట్టబడతాయి. అన్ని కార్యక్రమాలకి బేస్మెంట్ ఏర్పడుతుంది ఈ జూలై నెలలో. కనుక ఈ పైన చెప్పినటువంటి అంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటి రెమెడీస్ పాటించి మిధున రాశి వాళ్ళు ఈ జూలై నెలలో అనుకూల ఫలితాలని సాధించగలుగుతారు. అలాగే కళాకారులకి కూడా ఈ జూలై నెల అంటే సినీ రంగం, టీవీ రంగం ఈ కళాకారులకి మిధున రాశి అత్య మిధున రాశి వాళ్ళకి అంటే ఈ కళాకారులకి జూలై నెలలో మంచి ఆఫర్స్ యా వస్తాయి. అంటే మంచి మంచి అవకాశాలు వీళ్ళకి ఇవ్వబడతాయి. అయితే ఈ కొద్దిపాటి ఇబ్బందుల్ని వీళ్ళు మనం చెప్పినటువంటి రెమెడీస్ చేసుకోవటం ఎంతో మంచిది. వీళ్ళ భావి తరాలకి ఈ వీళ్ళ యొక్క భవిష్యత్తుకి పునాదిగా ఏర్పడేటువంటి మాసం ఈ జూలై మాసంగా ఈ మిధున రాశి వాళ్ళకి చెప్పబడింది. స్వస్తి.